సాయపడడం. మనిషి జీవితంలో ఆహార వ్యవహారాలకు ఎంతో ప్రాధాన్యముంది. ఆహారం మితంగా బలవర్ధకంగా ఉండాలి. వ్యవహారం సూటిగా పరస్పర ప్రయోజనకారంగా ఉండాలి. సాధారణంగా ఈ సూత్రాలను అందరూ ఆచరించరు. జీర్ణశక్తికి మించి భుజిస్తారు. స్వార్థమే పరమార్థంగా వ్యవహరిస్తారు. విచిత్రమేంటంటే వ్యవహార నేర్పరులు భగవంతుడితోనూ స్వార్థ వ్యవహారమే నడిపిస్తారు. పరమాత్మ అన్నింటికీ అతీతుడు, సర్వాధికారి, సర్వసమర్థుడు అన్న సత్యం వారు ఆ కాసేపు గ్రహించలేకపోతారు. ఓ నగరంలో అనేక మంది ప్రముఖులు ఉండేవారు. వారిలో విశ్వనాథుడు మేటిగా పేరు పొందాడు. పట్టిందల్లా బంగారమన్నట్లు అతడు ఏది చేసినా పది రెట్లుగా కలిసి వస్తూ ఉండేది. ఇంతటి సంపన్నుడైన విశ్వనాథుడు పరమ పిసినారి. దాన ధర్మాల మాట అటుంచి ఆత్మీయులకు మిత్రులకు ఆపద కాలంలోనైనా సాయపడేవాడు కాదు. పైగా సాయమడుగుతారేమోనని భయపడి వారితోటి అంటీ ముట్టనట్టు ఉండేవాడు. కాశీనాథుడనే వైద్యుడు ఆ నగరంలోనే నివసించేవాడు. ఎలాంటి వ్యాధినైనా తగ్గించగల ఘనుడిగా పేరు పొందాడు. ఆయన తన వైద్యానికి సాధారణ ప్రతిఫలమే తీసుకునేవాడు. ధనికుడైనా బీదవాడైనా అదే పద్ధతిలో వైద్యం చేసేవాడు. తన వైద్యశాలలోనే చికిత్స. ఎవ్వరి ఇంటికి వెళ్ళేవాడు కాదు. ఒక్కసారి విశ్వనాథుడికి తీవ్ర వ్యాధి సంక్రమించి అంతకు మునుపే కాశీనాథుని పేరు విని ఉండడం చేత తన ఇంటికి రమ్మని కబురు పెట్టాడు. కాశీనాథుడు నిరాకరించి అతణ్ణే తన వైద్యశాలకు రమ్మని జవాబు పంపాడు. దాంతో విశ్వనాథుడి అహం దెబ్బతింది. ఇంటి పురోహితులతో సంప్రదించి శివుడికి విశేష పూజలు చేయించాడు. తన వ్యాధి తగ్గితే నూరు కొబ్బరికాయలు కొడతానని కూడా మొక్కుకున్నాడు. కానీ విశ్వనాథుడి వ్యాధి రోజు రోజుకి పెరుగుతూనే ఉంది. పురోహితుడి పూజలు పనిచెయ్యలేదనే అక్కసుతో అతడికివ్వాల్సిన దక్షిణ కూడా ఇవ్వకుండా ఊరుకున్నాడు. విశ్వనాథుడి ఆంతరంగం తెలియక పురోహితుడు తన కుమార్తె వివాహానికి ధన సహాయం అర్జించాడు. అతడు కోపంతో మండిపడి పూజలు చెయ్యటమే రానివాడికి సాయమేమిటని నిందలు వేసి గెంటి వేశాడు. విశ్వనాథుడి పరిస్థితి దీనంగా తయారయింది. భార్య ఒత్తిడితో తప్పనిసరి అయి వైద్యుడి వద్దకు వెళ్ళాడు. కాశీనాథుడు చికిత్స చేయటానికి విశేష ధనం అడిగాడు. మరో మాట లేకుండా అతడు అడిగిన ధనం వెంటనే చెల్లించాడు.
ఆ సమయంలో తన ఇంట్లోనే పూజలు చేస్తున్న విశ్వనాథుడి పురోహితుణ్ణి రప్పించి ఆ మొత్తం ధనాన్ని ఇచ్చి వైభవంగా కుమార్తె పెళ్లి చేయమన్నాడు. ఆశ్చర్యపోతున్న విశ్వనాథుడితో, మీరు భగవంతుడితోనే వ్యవహారం ప్రారంభించి తోటి మానవుల పట్ల కర్తవ్యం మరిచారు. మీ జీవితంలో ఎవరికీ ఎలాంటి సహాయము చేయనప్పుడు మీకు భగవంతుడు ఎందుకు సాయం చేస్తాడు? ఆయన అందరికన్నా గొప్ప వ్యవహర్త. ఇకనైనా మీ పద్ధతులు మార్చుకొని నా వద్దకు వైద్యానికి రండి. నేను మీ ఇంటికి రాలేను. నెల రోజుల్లో మీ వ్యాధి నయం చేస్తాను. ప్రస్తుతానికి ఈ మందులు వాడండి అని చెప్పి పంపించాడు. విశ్వనాథుడు తన తప్పు గ్రహించి స్వార్థ వ్యవహారం వదిలి నలుగురికి సాయపడేందుకు ముందుకొచ్చాడు. అతడి వ్యాధి కూడా త్వరలోనే తగ్గిపోయింది. అప్పట్నుంచి అన్ని వ్యవహారాలు అతడికి సానుకూలంగా మారటమే కాదు, అందరి చేత గౌరవంగా పిలవబడ్డాడు. అందరి నుంచి గౌరవం కూడా పొందాడు.